ఈరోజు మనం ఏ ప్రయాణంలో ఉన్నాం? పరలోకాన్ని చేరుకునే ప్రయాణంలో మనం అందరం కూడా ఉన్నాం. కాబట్టి ఆ పరలోకం చేరుకునే ప్రయాణంలో ఉన్నటువంటి మనకి దేవుడు చెప్తున్నది ఏంటంటే, ఇదిగో సమయము లేదు, సంకుచితంగా ఉన్నది. ఇక మీదట అంటున్నాడంటే, ఇదిగో ఇక నుండి నువ్వు ఎలా ఉండాలంటే నీకు ఒక షెడ్యూల్ ఉండాలి. అంటే నీకు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోవాలి. ప్రతిరోజు ఒక క్రైస్తవుడు, ఇదిగో ఈ దినం నేను ఇదిగో ఇలాగూ నడవాలి, ఈ టైంకి నేను ప్రార్థన చేసుకోవాలి, ఈ టైంకి నేను వాక్యాన్ని చదువుకోవాలి, ఈ టైంకి నేను సువార్త కార్యక్రమాలలో పాలిభాగస్తుడిగా ఉండాలి, ఆదివారం అయితే ఈ టైం కల్లా నేను సంఘానికి హాజరు కావాలి అనని కొన్ని హద్దులు నియమించుకుని మనం భక్తిని కొనసాగిస్తూ ఉండాలి. ఎందుకంటే క్రమమైన భక్తి మనల్ని ఎప్పుడూ కూడా మన జీవితాలు ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉండదు. ఒక క్రమమైన భక్తి చేసి చూడండి, అది సక్సెస్ అవుతుంది తప్ప ఫెయిల్ అయిపోవడానికి అవకాశం లేదు.